దీపు వెనక్కి.
Okay, very good. వీళ్ళంతా ఫ్యూచర్ పిల్లర్స్ వీళ్ళు.
మీరు కూడా రండి.
ఏ రండి రండి రండి, మీ ఫేస్లు కూడా పెళ్ళిళ్ళు అవుతాయి అవన వాళ్ళందరికీ. టీవీలో వచ్చారంటే గ్యారంటీ అమ్మాయిలు పోటీ పడతారు. ఏం చాందనాదా, పెళ్లి చేసుకోవా? వద్దా?
ఓకే.
బ్రీఫ్ హిస్టరీ చెప్పాలంటే 17 ఇయర్స్ బ్యాక్ ఇదే నెల్లూరులో నేను టెరలాజిక్ స్టార్ట్ చేశాను. అప్పుడు దాని పేరు ప్యాక్స్టరా సొల్యూషన్స్. సో అప్పుడు నెల్లూరుకి వచ్చి ఇలాగే ప్రెస్ మీట్ పెట్టి స్టార్ట్ చేస్తున్నా అంటే నెల్లూరులో IT company అవ్వదు అన్నారు. సో నిజంగానే అవ్వలేదు యాక్చువల్లీ. ఆఫ్టర్ 6 మంత్స్ నెల్లూరులో టాలెంట్ అంత దొరకలేదు, మేము ట్రైన్ చేసినా కూడా అంత అవ్వలేదు అప్పుడు. So we had to move. నెల్లూరులో హైర్ చేసిన ఇంజనీర్స్ అందరిని తీసుకొని బెంగళూరుకి వెళ్ళాం మేము. బెంగళూరుకి వెళ్ళి బిల్డ్ చేసాము. ఈరోజు ఈ 17 ఇయర్స్లో టెరలాజిక్ గ్లోబలీ 13 డిఫరెంట్ ప్లేసెస్లో ఉంది విత్ 1300 ఎంప్లాయీస్ అక్రాస్. సో ఇప్పుడు టెరలాజిక్ ఎరా పక్కన పెట్టి now we are starting a new company. And before that 3 years back నెల్లూరుకి వచ్చాం టెరలాజిక్ని తీసుకొని. అప్పుడు కూడా మళ్ళీ ప్రెస్లోనే చాలామంది అడిగారు నన్ను, ఇది నిజంగా జరుగుద్దా నెల్లూరులో IT company tyre 2 సిటీలో ఈసారి అని. ఈసారి వెనక్కి వెళ్ళలేదు. 3 ఇయర్స్లో నెల్లూరులో ఉండి ఇప్పుడు ఈసారి 100 పీపుల్ నెల్లూరు నుంచి వర్క్ చేస్తూ ఉన్నారు.
అది మాత్రం నేను ప్రౌడ్గా చెప్తాను. డివైడెడ్ ఆంధ్రాలో ఆఫ్టర్ ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయిన తర్వాత టైర్ 2 సిటీలో స్టార్ట్ చేసిన కంపెనీ, ఒక 100 పీపుల్తో వర్క్ చేస్తున్న మంచి కంపెనీ అది టెరాలాజిక్. ఓకే, ఇప్పుడు సేమ్ గ్రూప్ అని ఆ ఫౌండర్ నేను. సో ఇప్పుడు బ్లేజప్ ఏఐ అని చెప్పి కొత్త కంపెనీ ఫామ్ చేశాము. And it is funded by Bridger Holdings అని చెప్పి ఒక పెద్ద $3 బిలియన్ ఫండ్ అది. So they are supporting us, and with that kind of backing, అంటే ఏంది మొత్తం మనీ మనకి కొద్దిగా ఇస్తారు. ఆ టైప్ ఆఫ్ ఫండ్ సపోర్ట్ చేస్తూ ఇంజనీరింగ్ టీమ్ ఫామ్ చేసి ఇక్కడ నెల్లూరు నుంచి గ్లోబలీ ఏ కంట్రీకైనా సరే work place optimization. So we're building a intelligent AI platform for any corporate optimization అనమాట. టూ మెనీ సాఫ్ట్వేర్స్ ఉన్నాయి కార్పొరేట్ వరల్డ్లో. దాన్ని ఆప్టిమైజ్ చేస్తూ ఎలా తక్కువ నెంబర్ ఆఫ్ సాఫ్ట్వేర్స్ తగ్గించి డేటా అంతా ఒక ప్లేస్లో పెట్టి ఎలా చేయగలం అనే దాని మీద వర్క్ చేస్తున్నాము. డీటెయిల్స్ ఇంకొక 3-4 మంత్స్ తర్వాత వెరీ డీటెయిల్గా ఇస్తాము. ఇప్పుడు ఇంకా చెప్పకూడదు మనం ఎగ్జాక్ట్లీ డీటెయిల్స్ ఎలా చేస్తున్నాం అనేది. సో మా టీం మొత్తం ఇప్పుడు రైట్ now నెల్లూరులో మెజారిటీ ఉన్నారు. Very few people in US and some in Vietnam. So ఇది బాగా జరిగితే నెల్లూరుకి నెక్స్ట్ 3 to 5 ఇయర్స్లో ఈ బ్లేజప్ నుంచి కనీసము మినిమం 200 to 500 employee base వస్తుంది. అది ఇంకా ఎక్కువ కూడా రావచ్చు, అంతా దేవుడి దయవల్ల బాగా జరిగితే. ఇది జరుగుతూ ఉన్నప్పుడే ప్యారలల్లీ టెరలాజిక్ నుంచి కూడా మా ప్రామిస్ టు నెల్లూరు is Nellore మీద ఇన్వెస్ట్ చేసి దాన్ని అట్లీస్ట్ ఒక 500 పీపుల్ తీసుకెళ్లాలని మేము putting every effort to make Nellore as a good tier 2 city for IT corridor. So with this I would end the press meet. Anything? ఇందాక మళ్ళీ మళ్ళీ మన majority of them Nellore, 90% Nellore వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు బ్లేజప్లో వర్క్ చేసే టీం కూడా 100% నెల్లూరు వాళ్ళే. మామూలుగా టైర్ 2 సిటీకి వచ్చినప్పుడు తగ్గిస్తాం కామన్గా అయితే, ఎవ్రీ కంపెనీ తగ్గిస్తుంది హెచ్ఆర్ఏ డిడక్షన్ కింద. సిటీలో ప్రీమియం ఉంటుంది కాబట్టి టౌన్లో కొద్ది తగ్గిస్తాము. మా కంపెనీలో మాత్రం ఆ రూల్లో మేము కావాలనే ఇద్దరికి సేమ్ ఇచ్చాము. And we're very happy that నెల్లూరులో సేమ్ శాలరీ ఇచ్చినందువల్ల కావచ్చు, ఆర్ మా ఇంజనీర్స్ మమ్మల్ని ఎక్కువ లైక్ చేసినందుకు కావచ్చు, ఇప్పటి వరకు అయితే అట్రిషన్ లేదు. వస్తాయి. But at the same time ఎన్ని అవకాశాలు ఇలా వస్తాయని ముందే చెప్పలేము, ఊహించలేము అన్ఫార్చునేట్లీ. వచ్చినప్పుడల్లా డెఫినెట్గా బయట కంట్రీస్కి వెళ్ళచ్చు. ఒక యూఎస్ఏ కాదు, బ్లేజప్ కరెక్ట్గా హిట్ అయితే దేవుడి దయ వల్ల 120 కంట్రీస్లో పెట్టాలనేది మా ప్లాన్. సో ఈ 120 కంట్రీస్కి ఎవ్రీ కంట్రీకి ఒక హెడ్ కావాలి. ఎందుకు అది నెల్లూరు మా పిల్లలే ఎందుకు కాకూడదు అనేది నా విష్.
Hiring process sir, hiring process end.
అయిపోయిందా లేకపోతే if you're still looking for hiring, what are you looking?
We are still looking for hiring. Right now we are very selective right now. Very selective people who are experienced people with certain skills which are primarily in అంటే rather than giving one technology, we are looking for dynamic people who are both front and back end AIML మీద గుడ్ ఇంజనీర్స్ ఉంటే we are welcome. New గ్రాడ్స్కి అయితే ఒక 2-3 మంత్స్ తర్వాత మళ్ళీ డ్రైవ్ స్టార్ట్ చేస్తాము. Will hire new grads at the time.
Me business target ఎంత అండి?
Business target next 3 ఇయర్స్లో we want hit 500 crores turnover. Wrong question, నన్ను ప్రెస్ మీట్ పెట్టాలనుకుంటా. ఓకే, నేను ఇది ఫెయిర్గా చెప్తాను, తప్పుగా తీసుకోవద్దు ఎవరు. ఓకే, మీరు ఎయిర్ చేయండి, నాకే ఇంటర్నెట్లో అంతా పెట్టండి. టైర్ 2 సిటీకి వచ్చినప్పుడు అందరికీ ఉన్న ఏకైక డౌట్ ఏది, ఇది అందరు సీఈఓస్ ప్రెస్లో చెప్పరు, ఉన్న major problem for tier 2 towns is recommendations ఎక్కువ ఉంటాయి టైర్ 2 టౌన్స్లో. సో అందరూ ఫోన్ చేస్తారు, అందరూ మన మావ బావ లేకపోతే ఎవరో ఒకరు ఉంటారు, ఫోన్ చేస్తారు జాబ్ కావాలి అని. మేము అందరికీ ఇది ఓపెన్గా చెప్తాను, నెల్లూరు అందరికీ, ఎవరు తెలిసినా రండి, మీకు ఎవరు తెలియకపోయినా మా ఆఫీస్ డోర్కి వచ్చి మీరు రెజ్యూమే వేయండి, ఎగ్జామ్ అయితే పెడతాం, ఫెయిర్గా ఇస్తాం ఛాన్స్. మీలో నైపుణ్యం ఉంటే డెఫినెట్గా లోపల ఉంటారు, మీకు ఎవరు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. నన్ను పదే పదే ఫోన్ కాల్స్ అయితే చంపొద్దు ఎవరు, అది నేను ఓపెన్గా చెప్తాను. ఎందుకంటే నాన్ స్టాప్ చేయిస్తారు ఫోను, ఫస్ట్ ఇంటర్వ్యూకి చేస్తారు, రిటర్న్ టెస్ట్లో ఫెయిల్ అయితే మళ్ళీ చేపిస్తారు ఫోను, మళ్ళీ అసలు మేము ఇంటర్నల్లీ థింక్ చేసే లోపల ఒక 10 ఫోన్ కాల్స్ వస్తాయి. సో ఇది లాస్ట్ 3 ఇయర్స్లో మెనీ టైమ్స్ అయింది నాకు. అన్ఫార్చునేట్లీ నేను చాలా ఓపెన్గా అందరికీ చెప్పాను, రికమెండ్ చేసి మా ఫాదర్ అయినా సరే రికమెండ్ చేసింది. అంతెందుకు నా డాటర్కి ఫర్ ఎగ్జాంపుల్, నా డాటర్కి ఇంటర్న్షిప్ ఇవ్వాలంటే నేను నా వైఫ్ మేము ఇంటర్వ్యూ చేయం. మేము ఏం చేస్తామంటే నిజంగా నీలో స్కిల్ ఉంటే మేనేజర్ పేరు ఇస్తాము, అప్రోచ్ అవ్వు అంటాం. సో అప్రోచ్ అయ్యి ఆ మేనేజర్ దగ్గర క్లియర్ చేసుకుంటే జాబ్ వస్తుంది. అంత సింపుల్, ఇంత ఓపెన్గా చెప్తున్నాను నేను. సో ఎందుకంటే మేము బిల్డ్ చేసేదానికి స్కిల్ కావాలి, స్కిల్ లేకుండా తీసుకుంటే మాత్రం కంపెనీ మూసేయాల్సి వస్తుంది. సో అర్థం చేసుకొని ఆన్ రికార్డ్ ఎవరెవరు రికమెండ్ చేయాలనుకున్నారో ఇంటర్వ్యూ ప్రాసెస్కి అయితే రికమెండ్ చేయండి, జాబ్కి మాత్రం రికమెండ్ చేయండి.
మీ రాష్ట్ర దేశంలో ఇంకెక్కడైనా పెట్ట.